ఈ సంకేతాలు మీకు కనిపిస్తుందా? అయితే మీరు అతి త్వరలో ధనవంతులు అవుతారని అర్థం. ఈ శుభ సంకేతాలు కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతున్నట్లే. హిందూ మత విశ్వాసాల ప్రకారం లక్ష్మీదేవిని సంపదల దేవతగా పరిగణిస్తారు. మహాలక్ష్మి అనుగ్రహం ఉంటే చాలు ఎవరైనా ధనవంతులు అవుతారని, తాము జీవితాంతం సంతోషంగా ఉంటామని, తమ ఇల్లు సంపదలతో నిండి ఉంటుందని నమ్ముతారు. మనలో ప్రతి ఒక్కరూ ధనలక్ష్మి ఆశీస్సులు కావాలని, ఆ తల్లి మన ఇంట్లో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ మహాలక్ష్మి అడుగుపెట్టిన చోట్ల శుభ ఫలితాలు, శుభ సంకేతాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. లక్ష్మీదేవి ఇంట్లో నివాసం ఉంటే ధనం కొరత అనేది ఉండదు. ఎందుకంటే ఆ తల్లి ఐశ్వర్యానికి దేవతగా పరిగణిస్తారు. ఇదిలా ఉండగా వాస్తుశాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చే ముందు కొన్ని శుభ సంకేతాలను తీసుకొస్తుందని చాలామంది నమ్ముతారు. మీ ఇంట్లోకి అకస్మాత్తుగా నల్ల చీమలు రావడం ప్రారంభిస్తే, ఏదైనా వస్తువును ఒక్కసారిగా గుంపుగా తినటం ప్రారంభిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని, మీకు ఎక్కువ డబ్బు లభిస్తుందని చాలామంది నమ్ముతారు. మీరు నిద్రపోతున్నప్పుడు రాత్రి కలలో చీపురు, గుడ్లగూబ, ఏనుగు, ముంగిస, శంఖం, బల్లి, నక్షత్రం, పాము, గులాబీ వంటివి కనిపిస్తే మీ సంపద పెరిగేందుకు సంకేతంగా భావిస్తారు. ఉదయం నిద్రలేవగానే శంఖానికి సంబంధించిన శబ్దం వినిపిస్తే అది లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుందనేందుకు సంకేతం. అలాగే మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు చెరుకును చూస్తే అది కూడా సంపదకు సంకేతంగా భావిస్తారు. ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు దారిలో గోమాత ఎదురుగా వస్తే అది చాలా శుభకరంగా భావిస్తారు. అతిగా నిద్రపోవటం. ప్రతి ఒక్క మనిషికి నిద్ర అనేది చాలా అవసరం. అయితే రోజుకు ఆరు లేదా ఎనిమిది గంటల నిద్ర సరిపోతుంది. ఇలా నిద్రపోవటం వల్ల అలసట తగ్గిపోయి చురుగ్గా ఉంటారు. ఇదిలా ఉండగా వాస్తుశాస్త్రం ప్రకారం ఏ ఒక్కరూ అతిగా నిద్రపోవడం వంటివి చేయకూడదు. ఇలా చేస్తే వారిపై లక్ష్మీదేవి చాలా కోపంగా ఉంటుంది. వారి ఇంట్లో డబ్బు నిల్వ ఉండకుండా చేస్తుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఆలస్యంగా మేల్కొనే అలవాటును మానుకోండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం దీపారాధన ఎంతో ప్రాముఖ్యత ఉంది.
ప్రతిరోజు ఇంట్లో దీపాన్ని వెలిగించటం వల్ల ఆనందం, శ్రేయస్సు లభిస్తాయి. వాస్తు శాస్త్రం ప్రకారం సాయంకాలం సంధ్యావేళల్లో దీపం వెలిగించిన వారి ఇంట్లోకి లక్ష్మీదేవి నివాసం ఉంటుందని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఆ తల్లి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటాయి.